Hi friends, Telugu Time టీవీకి స్వాగతం. ఈ వీడియోలో మనం రోజువారీ రాశిఫలాలలో కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యారాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క యత్నాలలో విజయం వరిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి నూతన పరిచయాలు అనేవి పెరుగుతాయి. స్నేహితుల నుండి ధనలాభం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను పొందుతారు. ఇక కన్యారాశి వారికి ఈరోజు ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి. అత్యధికంగా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇక ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక కన్యారాశి వారికి ఈరోజు నూతన వస్తు వాహన యోగాలు అనేవి ఉన్నవి. నూతన గృహ యోగం కూడా కనిపిస్తుంది. ఇక విదేశాలలో విద్యపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకున్న వారికి గృహ యోగం కూడా విదేశాలలో కనిపిస్తుంది. ఇక ఈరోజు ప్రయాణ లాభం ఉన్నది. అలాగే దంపతుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ప్రేయస ప్రియులు ఒకటే శుభతరణంగా చెప్పవచ్చు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. ప్రైవేట్ సెక్టార్లలో పనిచేస్తున్న వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే కన్యారాశి వారికి ఆనందకరమైన శుభదినంగా చెప్పవచ్చు. కన్యారాశి వారికి ఒక కీలక సమాచారం అందుతుంది. మీ కలలు ఆశలు ఫలించే సమయం. ఆర్థిక పరిస్థితి మెరుగుగా ఉంటుంది. అలాగే పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు అనేవి కలుగుతాయి. ఇక వ్యాపార వాణిజ్య విత్తలు ఎవరైతే ఉన్నారో వారు తగిన లాభాలను అందుకోవడం సిద్ధమవుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధులు ప్రశాంతంగా సాగిపోతాయి. రాజకీయ విత్తలకు, వైద్యులకు విచిత్రమైన సమాచారం ఒకటందుతుంది. ఇక విద్యార్థులు విదేశీ విద్యా అవకాశాలను పొందుతారు. ముఖ్యంగా మహిళలకు ఆశల బసిచలు కనబడుతున్నవి. ఇక ఈరోజు కన్యరాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కన్యారాశివారు దత్తాత్రేయునికి పూజలు చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.